పాటుగా ఇదే విషయానికి సంబంధించి ఇటు మా బీజేపీకి సంబంధించిన కేంద్ర మంత్రి, దాంతోపాటు రాష్ట్రానికి సంబంధించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇద్దరు కూడా పూర్తి స్థాయిలో స్పందించిలు. ఇటు కిషన్ రెడ్డి ఏమన్నాడు, ktr ఏమన్నాడు ఒకసారి మనం చూద్దాం ఇదే అంశానికి సంబంధించి. అయితే ఇక్కడ ఒక అంశాన్ని చూడొచ్చు, రాష్ట్రంలో కమిషన్ సర్కార్ ఇప్పటికైనా నిజాలు ఒప్పుకున్నారు, మంత్రులే స్వయంగా చెప్తున్నారు, కమిషన్లు తీసుకున్న మంత్రుల పేర్లు చెప్పాలి, సురేఖ ఆరోపణలపై దర్యాప్తు చేపట్టాలి ktr, రేవంత్ రెడ్డి సమాధానం ఇవ్వాలి కిషన్ రెడ్డి. పూర్తి స్థాయిలో కూడా వీళ్ళిద్దరు కూడా అడుగుతున్నారు. నిజంగా కూడా ఇక్కడ రాష్ట్రంలో కమిషన్ సర్కార్ నడుస్తున్నది అంటే ట్రిపుల్ ఆర్ కానీ, బీ ట్యాక్స్ కానీ, యూ ట్యాక్స్ కానీ, ఈ ట్యాక్స్లు ఎక్కడి? ఈ దేశానికి సంబంధించిన హైలైట్ విషయం తెలుసా? ఈ దేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ ప్రధానంగా కూడా ఈ తెలంగాణ గడ్డ మీద తెలంగాణలో ఆర్ఆర్ ట్యాక్స్ నడుస్తున్నదండి. నేను చెప్పలే ఆ మాట, రాష్ట్రానికి సంబంధించిన పాపం మా అమాయకమైన తెలంగాణ ప్రాంత ప్రజలు చెప్పలే, లేదా మా YRTV చూస్తున్న వ్యూవర్స్ చెప్పలే. ఈ దేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ చెప్పిండు తెలంగాణలో ఆర్ఆర్ ట్యాక్స్ నడుస్తున్నదని. ఈ రాష్ట్రానికి సంబంధించిన విపక్ష పార్టీలు చెప్పిన యూ ట్యాక్స్ నడుస్తున్నది. ఈ రాష్ట్రానికి సంబంధించిన పోరాట యోధులు చెప్పింది ఈ తెలంగాణలో బీ ట్యాక్స్ నడుస్తున్నది. ఈ ట్యాక్స్లన్నీ ఎవరి జేబులోకి వెళ్తున్నాయి అనేది ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. సో మొత్తానికి ఇది తెలంగాణలో కుంపటిగా మారిన పంచాయతీ. సో ఫైనల్గా ఏం జరుగుతుంది అనేది మనం కూడా వేచి చూడాల్సిన తరుణానికి సంబంధించి చూద్దాం. ఇక దీనితో పాటుగా